సోదరులకు నమస్కారం అండి. ప్రస్తుతం మనం వచ్చేసి గుగ్లోతు భిక్షపతి అన్న మిరప తోటలో ఉండడం జరిగిందండి. ఈ అన్న వచ్చేసి నా దగ్గర వరి పొలం కలుపు మందులు, పురుగు గుళికలతో పాటుగా ఈ మిరప పంటకు సంబంధించినటువంటి మందులు కూడా తీసుకోవడం జరిగింది. ఆ మందుల ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనేది తెలుసుకోవడం కోసం ఇక్కడికి రావడం జరిగిందండి. అన్న భిక్షపతి అన్న నమస్తే అన్న.
నమస్తే అన్న.
ఇవి మందులు ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళ తీసుకొని పిచికారీ చేశారు కదా, మీరు ఏ ఏ మందులు పిచికారీ చేశారు?
అవును
మీకు కొట్టిన తర్వాత పంట ఏ విధంగా అనిపించింది?
ఏం సార్ సార్ నాలుగు డోసులు తీసుకొచ్చిన వాళ్ళది బిచ్చు సార్ వాళ్ళది నాలుగు డోసులు పట్టుకొస్తే ఫస్ట్ trajenta కొట్టిన, ముప్పై పంపులు trajenta కొట్టిన. ఈ ట్రెజెంట్ ఈ దీంట్లో ఫిఫ్టీ ఫోర్ను థర్టీ టూ అది కలిపిన, అది కలిపిన.
ప్రజెంట్ యాభై రెండు ముప్పై నాలుగు పొడి
అది అయిపోయిన తర్వాత ఆర్బిటర్ను డిఫెండర్ అది కొట్టిన సార్.
డిఫెండర్ ఇది
అది వారం రోజుల తర్వాత.
వారం రోజుల తర్వాత
దాని తర్వాత వారధిను స్వర్ణపాల్ ఈ మూడు కొట్టేసిన సార్.
స్వర్ణఫల్ ఏది ఇది వారధి వారధి స్వర్ణఫల్ కలిపి కొట్టిర్రు, నిన్న కొట్టిర్రు.
వారధి కొట్టాను, నిన్ననే కొట్టాను. అది నిన్న కొట్టాను.
ఇక నెక్స్ట్ కోసం
నెక్స్ట్ అలెక్సా ఫైన్ సఫారీ ఇంకా స్టాక్లో ఉంది, ఇంకా కొట్టలే.
అదే అదే ఈ అలెక్సా five G Safari కొడతారు.
Safari Safari కొట్ట నా నాలుగు
అంటే నిన్న వారధి కొట్టిర్రు కాబట్టి ఒక ఐదారు రోజులు ఆగుతారా?
ఐదు వారానికి ఒకసారి సార్ నీళ్ళు కట్టినాక అలెక్సా ఫైవ్ జీకి కొట్టిన తర్వాత సఫారీ ఒక ఐదు ఆరు రోజుల తర్వాత అది ఎమ్మడే కొట్టిస్తాం.
ఓకే ఓకే. మీకు అంటే పంట ఏ విధంగా అనిపించింది మందులు పిచిక?
చూడండి సార్, ఇగో ఉన్నది ఇది, నేను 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 చెప్పింది వేరు, మీరు చూడండి. ఇగో ఇట్లా ఉంది తోట అయితే. పొద్దున వస్తే మల్లెపూ టైప్లో కనబడుతుంది మొత్తం టోటల్గా.
ఓకే ఓకే. మీ మందులన్నీ మంచిగా పనిచేస్తాయి.
బాగుంది సార్, ఆ మందులు బాగా పనిచేస్తుంది.
అయితే వచ్చే ముందు ఇంకో మీ ముందు తోట చూసినాం కదా, అసలు దాంట్లో ఒక్క మందు కూడా పిచికారీ చేసినట్టు అనిపించాలి. అది ఇక వదిలేసిరు.
అది వాళ్ళు వదిలిపెట్టేస్తారు, వాళ్ళు వదిలేసి ఏదో లోకల్ మందు కొడుతున్నారు. లోకల్ ఇప్పుడు దొరుకుతుంది షాప్లో ఆ మందులు కొడుతున్నారు, దానికి కంట్రోల్ అవుతుంది.
అదే అదే అది ఇక్కడ గమనించింది ఏంటంటే మీరు మందులు పిచికారీ చేస్తారు, అవతలైన పిచికారీ చేయట్లేదు, మీరు కాపాడుకున్నారు దీన్ని.
మన చేయట్లేదు. అవును సార్,
ఇప్పుడు ఒకవేళ దాంట్లో ఉన్నాయి కూడా దీంట్లోకి వచ్చినాయి అనుకోండి, అవి కూడా ఈ మందులతో కంట్రోల్ అయినాయనే అర్థం.
కంట్రోల్ అవుతుంది. కోస కోస వాళ్ళ గెట్టు మా గెట్టు మధ్యన ఒక ఐదారు ఆరు చెట్లు కంట్రోలింగ్ అయితలేదు. అది కంట్రోల్ అయ్యా మళ్ళీ అది వచ్చి కూర్చుంటుంది.
ఓకే
అది అదే
ఓకే ఓకే. trajenta మీరు ఎన్నిసార్లు పిచికారీ చేశారు?
సార్. ఇప్పుడు ఇంతకుముందు చిన్నప్పుడు ఒకసారి పిచికారీ చేసిన, ఇక మొన్న నాలుగు డోసులు కొట్టన్నాడు, వీడియోలో చూసిన, పోయి పట్టుకొచ్చిన. ఇక నాలుగు డోసులు కొ ఇంకా రెండు మూడు డోసులే, నిన్నంటే రెండు డోసులే ఇది తోట.
ఓకే
నిన్న ఈ టైంకి కొడుతున్న వారది, ఇంకా రెండు డోసులు ఉంది.
ఓకే.
రెండు డోసుల వరకు మళ్ళీ ఏ విధంగా మారుతుందో
పూత ఖాతా మంచిగా వచ్చిందా trajenta కొట్టినాక?
చూడండి సార్. అది ట్రైన్
చూ చూసినా బాబాయ్, కానీ నే నేను చెప్తే వేరే విధంగా ఉంటుంది.
బాగుంది. పొద్దున వచ్చి నువ్వు చూస్తే మల్లెపూ తోటలాగానే ఉంది.
ఓకే. తర్వాత ఈ చిన్నప్పుడు ఈ బజూకా కానీ వైటాలిస్ కానీ అవి కొట్టిరా?
వైటలిస్ కొట్టినాం, వైటలిస్ కొట్టినా బాగుంది.
వైటాలిస్ కొట్టిరా, బాగుందా?
వైటలిస్ కొట్టినాం, వైటలిస్ కొట్టినాం, trajenta కొట్టినా, ఇక
ఇప్పుడు మళ్ళీ అంటే ట్రాజెంటా తర్వాత ఆర్బిటర్ డిఫెండర్ కొట్టిన అన్నారు కదా, అది అది ఎట్లా పనిచేసింది?
అవును, అది కూడా బాగా పనిచేసింది. ఇద్దరు రెండు మంచి కొట్టిన నీట్గా అయిన తర్వాతనే వారధి స్ప్రే చేసిన.
ఈ అలెక్సా five G వారధి కొట్టినాం. ఇక ఇప్పుడు నెక్స్ట్ పెండింగ్ ఈ Alexa five G Safari ఉంది.
అలాగే five Safari ఉంది,
సో మీకైతే మంచిగా సాటిస్ఫాక్షన్ ఉంది కదా?
మంచిగానే ఉంది, ఇప్పుడు వరకు మంచిగానే ఉంది.
మామూలుగా మీరు అంటే ఖర్చులు పోంగా లాభాల బాట అయితే పడతారు కదా.
చూడండి సార్ ఇట్లా దానికి కాపు ఎట్లా వస్తుందో, పిందెలు ఎట్లా సాగుతుందో చూడండి. చెట్టుకు ఒక పది కాయలు అయినా సార్ అన్నట్టు ఒక ఐదు నుంచి పది క్వింటల్ అయినా అవుతుంది.
అదే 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 అయితే బాబాయ్ అవతల కూడా కొంచెం క్రాప్ మెయింటెనెన్స్ చేస్తుంటే మీకు ఇంత నల్ల తామర ఉధృతి ఉండేది కాదు, దోమలు కానీ నల్ల తామర కానీ ఉండేది.
అదే అదే కాదు కాదు అదే వాళ్ళ వాళ్ళకి కూడా బాగా ఎక్స్ప్లెయిన్ చేసినా కానీ వాళ్ళ మాట వింటలేరు. లేకుంటే మీరు ఆ సార్ బిచ్చు సార్ కూడా నేను తీసుకొద్దును కానీ ఆ తోటని చూస్తే <laughs> ఇది అవుతుంది మొత్తానికి.
అవునవునవును. అదే ఫస్ట్ అది చూసి ఆ తోట అయితే వద్దనుకున్నాం మేము.
అదే అదే అదే
ఇక వచ్చేటప్పుడు సార్ ఉండి సార్ ఈ తోట అయితే తీద్దాం అది వద్దు అంటే ఇక
ఇగో చూడండి సార్, ఇగో మంచిగా వస్తుంది కాపు. ఇవి కదా అంత అంత పూలే. ఇవన్నీ ఒక ఒక పది కాయలు ఉన్నా చాలు.
ఓకే. ఇంకా మీరు ఫస్ట్ కటింగ్ చేయలేదు ఏందన్నా?
గ్రో
ఇంకా
ఒక చేసిన ఒకసారి అయిపోయింది, పది గంటలు వచ్చింది ఫస్ట్ కాపు, అప్పుడు చేసిన.
ఫస్ట్ కటింగ్ అయిపోయిందా? ఓకే ఓకే
ఇంకా సెకండ్ కాపు కాపు చేయలే. ఇగో చెట్టు కిందనే ఆగిపోయింది చెట్టు. ఇది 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 పైన గ్రోతింగ్.
ఓకే ఓకే.
ఇది
ఈ ఏం రకం ఇది విత్తనం?
ఇది అది యశస్విని మొత్తం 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 అదే యశస్విని.
యశస్విని మైకో వాళ్ళది. ఓకే, యశస్విని మంచిగా ఈ అంటే తామరను తట్టుకునే రకమేలే, వైరస్ను తట్టుకునే రకం.
అదే అదే
ఓకే, ఓవరాల్గా అయితే మీరు మంచిగా సంతోషంగానే ఉన్నారు కదా?
మంచిగా why వైరస్ గిట్ట ఏం లేదు దాంట్లో.
వైరస్ ఏం లేదు, ఈ నల్ల తామరతోటి ఈ ముడతలు వచ్చినాయి తప్పితే వైరస్ ఏం లేదు.
నల్ల తామరతోటే.
ఓకే, మీరు హ్యాపీ కదా ఫుల్గా?
మంచిది మంచిది.
ఓకే ఓకే, thank you అన్న, thank you very much.
Okay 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 okay. ఒక్కొక్క చెట్టుకు మంచిగా ఉంది కాయలు.
అదే కింద నుంచే ఇక్కడ రైస్ సోదరులు గమనించినట్లయితే ఈ చెట్టుకు చూడండి ఎన్ని పూత ఖాతా అనేది రావడం జరిగింది. చాలా నీట్గా రావడం అనేది జరిగిందండి. ఆ పక్క తోట వాళ్ళు దాన్ని వదిలేయటం వల్ల దీని మీదకి నల్ల తామర కొంచెం ఉధృతి అధికంగా రావడం జరిగింది. కానీ ఆ పక్క తోట వాళ్ళు కనుక మంచిగా క్రాప్ మెయింటైన్ చేస్తుంటే ఇంకా చాలా బాగుండేదండి. చాలా నీట్గా ఉంది తోట కూడా, కాయలు కూడా మంచిగా నీట్గా రావడం అనేది జరిగింది. ఇది జీలకర్ర అండి. ఇట్లా ఈ విధంగా పంట అనేది రావడం జరిగింది. మీకు పక్కన క్రాప్ మెయింటెనెన్స్ చేయని వాళ్ళది కూడా తోట చూపిస్తా. అది కూడా మంచిగా ఉండుంటే ఈ తోటకు ఈ నల్ల తామర ఉధృతి అనేది తక్కువ ఉండేది. ఇక్కడ చూడండి కాయలు ఎంత నీట్గా ఉన్నాయో, పూత ఖాతా అనేది కూడా నీట్గా రావడం జరిగింది. ఇక్కడ కొత్తది వస్తున్నాయి చూడండి. మధ్యాహ్నం టైంలో తీస్తున్నాం కాబట్టి కొంచెం కనబడటం తక్కువగా ఉంది. కాబట్టి ఈ మందులు రైతులకు చాలా ప్రయోజనకరంగా ఉన్నాయని తెలియజేయడం కోసం ఇంత దూరం వచ్చి వీడియో చేయడం జరిగిందండి.
ఇది అన్న వాళ్ళ తోట అండి. ఇటు మంచిగానే ఉంది. అవతల గెట్ అవతల ఇంకొక తోట చూడండి, ఇది గెట్టు. ఇక్కడ ఈ తోట చూడండి, ఇది దీని పని అయిపోయింది అసలు. ఇది ఇక మొత్తం కూడా మొద్దుబారిపోయి ఉంది చూసిరా. ఇక్కడ ఇదిగోండి, ఈ తోట ఖరాబ్ అయింది కాబట్టి దీంట్లో ఉన్న నల్ల తామర అనేది ఆ పక్కన చూడండి, అదంతా గ్రీనిష్గా ఉంది అన్న వాళ్ళ తోట. దాంట్లో ఈ trajenta, Alexa five G, varadhi ఇవన్నీ పిచికారీ చేయడం జరిగిందనమాట. ఈ తోట ఇది బాగుంది, ఇటేమో బాగాలేదు. అట్లా ఈ రైతు కొంచెం ఇబ్బందికరంగా అయిందనమాట. ఇప్పుడు ఇక్కడ దరెమ్మేట ఉన్నది, ఇది ఖరాబ్ అయింది చూడండి. అట్లా కొంచెం ఇబ్బందికర పరిస్థితి ఏర్పడ్డది అన్నకి. అయినా కానీ అవతల అటు సైడు కనుక చూసినట్లయితే తోట బాగుంది. నల్లి దోమల్ని తట్టుకొని కూడా మంచిగా పూత కాత అనేది నిలబడటం జరిగింది. రైతు కూడా చాలా సంతోషంగా ఉన్నాడు ఈ వారధి వల్ల మందులు వాడటం వల్ల. ఇది ఖరాబ్ అయిన తోట అండి. ఇక్కడ ఇట్లా గమనించి చూడండి మీరు, కుడి పక్కన ఖరాబైన మిరప తోట ఉంది, ఎడం పక్కనేమో ఈ వారధి అగ్రిటెక్ వాళ్ళ మందులు వాడిన తోట ఉంది. ఇట్లా మీరు గమనించినట్లయితే ఇంత కఠిన పరిస్థితుల్లో కూడా ఈ మందులు సమర్థవంతంగా పనిచేసాయి కాబట్టి రైతు చాలా సంతోషంగా ఉన్నాడు. ఇక్కడ చూడండి తోట ఎలా ఉందో, ఇటు చూడండి ఇది ఖరాబైన తోట. సో ఇప్పుడు రైతులకు కూడా ఒక అవగాహన వచ్చి ఉంటుంది ఈ మందులు వాడటం వల్ల ఎటువంటి ప్రయోజనం ఉంటుంది అనేది. కాబట్టి ఈ రెండు, ఒక ఖరాబైన తోట, ఒక మంచి తోట, రెండు పక్క పక్కన ఉండడం వల్ల వారధి వాళ్ళ మందులు ఏ విధంగా పనిచేసాయి అనే దానికి ఒక మంచి ఉదాహరణగా నిలిచాయన్నమాట.